சரணம் ஓங்கி திருவழே செல்னம் பேர்பகாடி நாங்கில் நம்ப வைக்கு குச்சாத்தி நீராடினான் தீங்கின்றே நாடெல்லாம் தீங்கில் போதில் கண் படுப்பா தீங்காதே புக்கிலு தோசீருத்தமலை பத்தி வாங்கக் குடம் நீளைக்கும் வல்லல் பெரும் பசுக்கள் நீங்காதா செல்வம் நிலைந்தேலோரெம்பாய் ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమి అయినా దీనిని చేయడానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది పలు నుండి మూడు అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంతి ఎత్తుకెదిగి మూడు లోకాలను కొలిచాడు ఆ మూర్తి దివ్య చరణాలను అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్కలి స్నానాన్ని ఆచలిస్తే దుర్భిక్ష కలగనే కలగదు నెలకు మూడు వార్తాలు కురుస్తాయి పంటలని త్రివిక్లోని వలె ఆకాశమంతి ఎత్తుకెదిగి ఫలిస్తాయి పంట మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు తుల్లిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి ఆ నీటిలో విడిచిన కలువలను చేరిన భ్రమరాలు అందరి మ్రకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి ఇవన్నీ సమృద్ధికి సంకేతాలి ఇక పాలు పెదుక గోవుల పొదుగును తాకగానే కలశాలు నిండున్నట్లు శీలధారలు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి ఇలా తరగని మహాదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది కావున వ్రతాన్ని చేద్దాం భ్రమని సఫలందరినీ పిలుస్తోంది గోదా